సో ఇక్కడైతే మీకు మినిమం 20,000 డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. 20,000 డౌన్ పేమెంట్ అయితే మినిమం కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. పెద్ద పెద్ద వెహికల్స్ అయినా కూడా మీకు తక్కువ బడ్జెట్లో అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే ఉంది రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని, అక్కడ కూడా సేమ్ పేరు మీద పేజ్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ చూసినా యూట్యూబ్ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి. సో మీకు అయితే మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది మన పేరు పైన. మీరు కామెంట్ పెట్టండి. అండ్ నేను చేస్తున్న పనులు ప్రయాస మీకు నచ్చుతున్నాయా, ఇంకేమైనా చేంజ్ చేద్దామా ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. కొంతమంది అన్నారు అన్న మైక్ మార్చండి అన్న అని. మొన్ననే కదా మైక్ 5,000 పెట్టుకున్నాను. సో కొంచెం టైం ఇవ్వండి, మళ్ళీ మారుస్తాను. అంత బడ్జెట్లు అయితే నా దగ్గర అయితే లేవు. సో చూసాం, ఎందుకంటే మీకు గివ్ అవేస్ కూడా ఇవ్వాలి కదా. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి అయితే వచ్చాము. Dream Bikes లో కొంతమంది అంటా ఉన్నారు, నన్ను చాలా సార్లు వచ్చింది కామెంట్, అన్న మీరు స్కూటీస్ నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడైతే స్కూటీస్ అయితే Dream Bikes లో ఎన్ని స్కూటీస్ ఉన్నాయో, ఈ లైన్ కాదు ఆ లైన్ కాదు, ఎన్ని అయితే స్కూటీస్ ఉన్నాయో Dream Bikes లో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ కొన్ని మైలేజ్ బైక్స్ కూడా ఉన్నాయి. స్కూటీస్ తో పాటు మైలేజ్ బైక్స్, తర్వాత R15లు, ఇవన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. ఓకేనా? ఈ లైన్ అప్ మొత్తం చూసుకుందాం. స్కూటీస్ ఈ లైన్ అప్ మొత్తం చూసుకుందాం, స్కూటీస్ అండ్ మైలేజ్ బైక్స్. ఆ తర్వాత వచ్చేసి R15లు. అండ్ అటువైపు కూడా కొన్ని స్కూటీస్ ఉన్నాయి, సూపర్ స్కూటీస్ అయితే ఉన్నాయి. వాటివి స్కూటీస్ అయితే మొత్తం చూపిస్తాను. R15లు, తర్వాత మైలేజ్ బైక్స్, ఇవన్నీ అయితే చూపిస్తాను.
సో రాయల్ ఎన్ఫీల్డ్ అయితే ఇప్పుడు కలెక్షన్ చూపించట్లేదు, వచ్చాయి కొన్ని. సో మీరు కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి కనుక్కోండి మీకు ఏమైనా రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ కావాలి అంటే. అండ్ నెక్స్ట్ వీడియో అటువైపు ఉన్న లైనప్ అయితే నెక్స్ట్ వీడియో మీకు రేపు కాకుండా మరుసటి రోజు వస్తుంది. ఇదైతే ఇవాళ షూట్ చేస్తున్నాను, వీలైనంత వరకు ఇవాళ అప్లోడ్ చేసేదానికి అయితే ప్రయత్నం చేస్తాను, ఒక కొత్త ప్రయత్నం చేస్తా ఉన్నాను సింపుల్గా. సో తప్పకుండా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ మీరు ఎవరైనా కొత్తగా వస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్గా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము. ఆ ఫేక్ కంటెంట్, ఫేక్ ఇవన్నీ ఏముండదు, జెన్యున్గా మాట్లాడతాము, నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము, మాట్లాడతాము, చూసుకోండి అదనమాట. ఓకేనా? సో ఇక్కడైతే మీకు మినిమం 20,000 డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. 20,000 డౌన్ పేమెంట్ అయితే మినిమం కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. పెద్ద పెద్ద వెహికల్స్ అయినా కూడా మీకు తక్కువ బడ్జెట్లో అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఇప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మన పేజ్ ఉంది రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని, అక్కడ కూడా సేమ్ పేరు మీద పేజ్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ చూసినా యూట్యూబ్ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి. సో మీకు అయితే మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది మన పేరు పైన Dream Bikes లో. అండ్ ఎక్కడైనా కూడా మన పేరు చెప్తే డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ లేట్ చేయకుండా రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో లైక్ చేసి షేర్ చేస్తారు కదా, thank you. So friends, ఇవన్నీ కూడా వెహికల్స్ అయితే ఉన్నాయి మనకు. అండ్ ఇవన్నీ చూసుకునే ముందు ఫస్ట్ మనం అయితే R15 collection అయితే చూసుకుందాం. R15 చూద్దాం ఫస్ట్. R15లో మీకు తక్కువ బడ్జెట్లో అయితే R15 version 2 అయితే ఉంది. సో R15 version 2 green colour అయితే కనిపిస్తుంది, white and grey, green and grey colour. Okay, so ఈ బండి అయితే మీకు అందుబాటులో ఉంది. ఇది చూసుకోవచ్చు, 69,000 చెప్తున్నారు. 2018 మోడల్, 2018 మోడల్, 2018 మోడల్, 69,000 రూపీస్ అయితే ప్రైస్ చెప్తున్నారు. బండి అయితే ఏ విధంగా అయితే ఉంది చూసుకోండి. ఒకవేళ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఓకేనా? ఫిక్స్డ్ ఏం కాదు, ప్రైజ్లు అన్నీ కూడా నెగోషియబుల్ ఉంటాయి. బండ్లన్నీ కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి, చాలా అయితే ఉన్నాయి. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు తప్పకుండా అవసరం అన్నమాట. సో మీ సపోర్ట్ మంచిగా ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్, కొత్త కొత్త షాపులు కూడా తీసుకొని వస్తాను, ఓకేనా? సో ఇక్కడ R15 version 3 అయితే ఉంది. వర్షన్ 2 చూసాం కదా, వర్షన్ 3 ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్లో కనిపిస్తుంది మనకు. దీని ప్రైస్ మనం చూసుకున్నట్లయితే 35,000, 1,35,000కే వర్షన్ 3 2021 మోడల్ అనుకుంటా, 21 మోడలు, 2021 మోడలు బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది మనకు R15 version 3 అనమాట. ఇది కూడా మీకు 1,35,000, R15 2021 model 1,35,000. ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. బండి కండిషన్ చూసుకోండి, చెక్ చేసుకోండి, బండి నచ్చితే కొనుక్కోండి.
ఓకేనా? బలవంతం ఏం లేదు. బైక్ నచ్చితేనే కొనుక్కోండి. బైక్లు బాగుంటాయి, మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, నచ్చితే మాత్రం వదులుకోవద్దు. ఓకేనా? సో ఇక్కడ చూస్తే ఇంకా మనం ఇక్కడ ఇంకోటి కూడా ఉంది మనకు సేమ్ కలర్లో, కాకపోతే ఇది V4 అనమాట. 1,55,000, R15 version 4 2022 model, 1,55,000 చెప్తున్నారు దీని ప్రైస్. చూసుకోండి, బ్లాక్ కలర్లో ఉంది వర్షన్ 4. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సేమ్ కలర్లో ఇంకోటి కూడా ఉంది, version 4, same colour, same price, same model, 2022 model, R15 V4, 1,55,000. Down payment ఒక 40,000 రావచ్చు. ఓకేనా? 40-50 రావచ్చు. చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి, చెక్ చేసుకోండి, నచ్చితే తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రెడ్ కలర్లో ఒక బండి కనిపిస్తుంది, రెడ్ కలర్లో మరొక బండి, అంటే రెడ్ కలర్లో రెండు బైక్స్ అయితే కనిపిస్తున్నాయి R15లో మనకు. చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 1,65,000కి అందుబాటులో ఉంది. 1,65,000కి V4 red కలర్లో 2022 మోడలు, 12,000 తిరిగింది. అడుగుతున్నారు కిలోమీటర్లు చెప్పమని, అన్నింటికీ చెప్పలేము, ఎందుకంటే చాలా బండ్లు ఉన్నాయి కదా, ల్యాగ్ ల్యాగ్ అంటారు, మళ్ళీ లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, 2023 మోడల్ అనమాట ఇది. ఇది వచ్చేసి 17,000 తిరిగింది, 1,85,000, 1,85,000కే మీకు ఈ బైక్ అందుబాటులో ఉంది. సో చూసుకోండి, ఇది వచ్చేసి పిల్లర్ నెంబరు 874, A874 దగ్గర అయితే మీకు Dream Bikes అయితే అందుబాటులో ఉంటుంది. కనిపిస్తున్నాయి కదని ఏడంటే ఆడ దూరం కాకండి. సో డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసేయండి. మీరు ఎక్కడికైనా పోయినారంటే మళ్ళీ అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ జరిగితే మీరు ఇబ్బందులు పడతారు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ చూస్తే ఇంకో బండి కూడా ఉంది బ్లూ కలర్లో, ఇది R15 version 4 అనమాట. చూసుకోండి, బ్లూ కలర్లో ఉంది. బ్లూ కలర్లో R15 V4 2023 model, 23 model, 6,000 మాత్రమే తిరిగిందంట. ఇది 1,85,000, 1,85,000 రూపీస్కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, R15 version 4 blue కలర్లో కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే R15M అయితే అందుబాటులో ఉంది మీకు. చూసుకోండి, బండి 2023 మోడలు, 12,000 తిరిగింది, 1,89,000, 1,89,000కి మీకు బండి అందుబాటులో ఉంది. దీనికి కొన్ని అడిషనల్గా అయితే ఫిట్టింగ్స్ అయితే ఫిట్ చేసి పెట్టినారు. చూసుకోండి, బండి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తా అంతా కూడా. సో ఇదిగోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అన్నీ కూడా. చూసుకోండి, బండ్లు నచ్చితే కొనుక్కోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. మీకు మినిమం డౌన్ పేమెంట్ అయితే ఒక 20,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సిబిల్ స్కోర్ కూడా చెక్ చేసుకోండి, బాగుండే విధంగా అయితే చూసుకోండి, బండ్లు బాగున్నాయి, ఓకేనా? సో మనం ఇప్పుడు R15 అయిపోయినాయి, స్కూటీస్లోకి వెళ్ళిపోదాం. మైలేజ్ బండ్లు ఆ లైన్ అంతా చెప్పిస్తాను మీకు, పదండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్కూటీస్ అన్ని కూడా చూసేద్దాం. సో లేట్ చేయకుండా తప్పకుండా లైక్ చేశారా లేదా ఒకసారి చూసుకోండి. సో మీ సపోర్ట్ నాకు అవసరం. అండ్ అందరికీ రీచ్ అవ్వాలంటే కొంచెం మీరు లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఛానల్కి ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి Activa 6G, Activa 6G reading 9000 తిరిగింది, 9400. ఇది వచ్చేసి మీకు చూసుకోండి. సో 85,000 చెప్తున్నారు. 2023 మోడలు, 8వ నెల, 94,000 9400 కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. Activa 6G 85,000. ఇక్కడ ఇంకోటి 85,000 Activa 23 model, 10,000 తిరిగింది, 85,000, 85,000. Activa 2023 model చూసుకోండి, 85,000. ఇక్కడ చూస్తే మయస్ట్రో అయితే ఉంది. మయస్ట్రో ఎడ్జ్ 2021 మోడలు, 10,000 తిరిగింది, 75,000, 75,000 చెప్తున్నారు. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, మైస్ట్రో ఎడ్జ్ ఇంకోటి కూడా ఉంది మనకు రెడ్ కలర్ లో. ఇది వచ్చేసి మీకు 2017 మోడల్, 17 మోడలు, 41,000 తిరిగింది, 35,000 చెప్తున్నారు, 35,000. రెండింటిలో మీకు ఏమన్నా తేడా కనిపిస్తుందా? సో చూడడానికి రెండు ఒకే విధంగా కనిపిస్తున్నాయి, బట్ ఇది వచ్చేసి 75, ఇది వచ్చేసి 35. మీ ఆప్షన్ చూసుకోండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డియో అయితే ఉంది, 69,000, 2022 మోడలు డియో, 26,000 తిరిగింది, 69,000, 69,000, 69,000, 22 మోడలు, 23,000 తిరిగింది, 81,000 తిరిగింది ఇది. బాబోయ్, 8,000 81,000, వాళ్ళకే తెలియాలి, కరెక్ట్గా ఇదైతే లేదు. 85,000 చెప్తున్నారు ఇది. ఇది వచ్చేసి మీకు 2023 మోడలు, మూడో నెల, సో 85,000 జూపిటర్. అండ్ ఇక్కడ ఇంకో జూపిటర్ ఉంది, 89,000, 89,000, 2023 మోడలు. ఇక్కడ ఇంకోటి ఉంది 89, 2024 మోడలు, ఒకటో నెల, 8,400 తిరిగింది, 89,000, 89,000. ఇక్కడ ఇంకోటి ఉంది సేమ్ ఎంటార్క్ అనమాట. ఇది 2023 మోడలు, 19,000 తిరిగింది, 89,000, 89,000. ఇక్కడ ఇంకోటి రేజెడర్ అయితే ఉంది మనకు, చూసుకోవచ్చు. రేజెడర్ ఈ వర్షన్ అయితే మీకు 79,000కి అందుబాటులో ఉంది. రేజెడర్ మీకు డిస్ప్లే కూడా డిజిటల్ మీటర్ అయితే వస్తుంది. 125 cc, 2023 model, 13,000 తిరిగింది, 79,000. ఎంటార్క్ మనకి ఇంకోటి ఉంది, 75,000, 21 మోడలు, 75,000, రేస్ ఎడిషన్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఏరోక్స్ అయితే కనిపిస్తుంది. మీకు ఏరోక్స్ కూడా చూసుకోండి, 1,09,000కి అందుబాటులో ఉంది. 2022 మోడలు, 14,000 తిరిగింది, 1,09,000 చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఇదేంటి యమహాలో రేజెడర్ అనుకుంటా, ఇది రేజెడర్. ఇది వచ్చేసి మీకు 2023 మోడల్, 23 మోడల్ అనమాట. ఇది మీకు 8,000 తిరిగింది, 89,000, 89,000. ఇక్కడ వచ్చేసి మనకు యాక్సెస్ అయితే ఉంది, చూసుకోండి. యాక్సెస్ మంచి పవర్ఫుల్ బండి, 2020 మోడల్, 2020 మోడలు. ఇది వచ్చేసి 10,000 తిరిగింది, 69,000 చెప్తున్నారు, 69,000కి అందుబాటులో ఉంది బండి. మీటర్ అయితే ఈ మీటర్ ఉంది దీనికి. ఫ్యాషనో వచ్చేసి మీకు 2023 మోడల్ అనమాట, 2023 మోడలు. ఇది వచ్చేసి మీకు 89,000, 900 కిలోమీటర్ మాత్రమే తిరిగిందంట, 89,000కి అందుబాటులో ఉంది. అండ్ చాలా తక్కువ తిరిగింది కదా, చూసుకోండి. ఇక్కడ ఫ్యాషన్ ఇంకోటి బ్లాక్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి 2022 మోడలు, 89,000, 89,000కి అందుబాటులో ఉంది, 14,000 తిరిగింది. ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది మనకు సేమ్ కలర్లో, ఇది కూడా సేమ్ ప్రైస్ అనుకుంటా, 23 మోడలు, 89,000, సేమ్ ప్రైస్, సేమ్ బండ్లు, సేమ్ మోడలు, కండిషన్ చూసుకోండి. అండ్ ఫ్యాషన్ ఇంకోటి కూడా ఉంది, 85,000, 85,000కి అందుబాటులో ఉంది, 2022 మోడలు, 5,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అప్రిలియాలో మీరు చూసుకున్నట్లయితే SR 125 cc, ఇది 2021 మోడలు, 7,000 తిరిగింది, 78,000, 78,000కి అందుబాటులో ఉంది మీకు. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి, ఇది చాలా కొత్త బండి, బ్రాండ్ న్యూ బండి, 125 cc కాకపోతే చాలా కొత్తది, 2024 మోడలు, 6వ నెల బండి, 1,19,000 తిరిగి, 1,19,000 చెప్తున్నారు, 1,19,000 రూపీస్ అయితే దీని ప్రైస్ కోట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తే బర్గ్మ్యాన్ 85,000కే 2021 మోడలు, 85,000 బర్గ్మ్యాన్, 19,000 తిరిగింది. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, 79,000, 79,000కే 2020 మోడలు బర్గ్మ్యాన్. 75,000కే CT 110X 23 model, 7,000 తిరిగింది. ఇది వచ్చేసి ఇది కూడా 21 మోడలే, 65,000, 65,000, CT 110X 19,000 తిరిగింది. ఇక్కడ ఇంకోటి ఉంది మనకు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మీకు 68,000, 68,000కే 125 CT 125 2022 model, 16,000 తిరిగింది, 68,000 ఓన్లీ. బండ్లు బాగున్నాయి మీకు. ఓలా, ఉబెరు, ర్యాపిడో, జెప్టో ఇట్లాంటివి ఏం చేసుకోవాలనే బండ్లు మంచి మంచి బండ్లు, మీకు మంచి మంచి మైలేజ్ ఇచ్చే బండ్లు ఇవైతే అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. షైన్ ఉంది మీకు. షైన్ చూసుకున్నట్లయితే మీకు బ్లూ కలర్ లో కనిపిస్తుంది బండి, 21 మోడల్ అనమాట ఇది. ఇది వచ్చేసి మీకు 21,000 తిరిగింది, 72,000 చెప్తున్నారు, 72,000 చెప్తున్నారు. ఇవన్నీ మీకు సిబిల్ స్కోర్ బాగుంటే 10-15 వేలు కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, సిబిల్ స్కోర్ బాగుండాలి. అందుకనే నేనేమంటున్నానంటే 20,000 చెప్తున్నా, ఒకవేళ మీ సిబిల్ స్కోర్ బాగుంటే 10,000 కూడా కట్టుకోవచ్చు అనమాట. సో అది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 89,000కే ఇంకోటి ఉంది, 24 మోడల్, ఇది 2024 మోడల్ షైన్, 89,000, 12,000 తిరిగింది, సారీ 17,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకో వెహికల్ అయితే కనిపిస్తుంది, ఇది చూడండి మీకు. ఇది వచ్చేసి ఒక నిమిషం గైస్. ఎస్, సో ఇది వచ్చేసి మీకు 2024 మోడలు లివో, 17,000, 17,000 తిరిగింది. 7,000, 17,000 కాదు, 7,000, 7,700 కిలోమీటర్లు తిరిగింది. 95,000 చెప్తున్నారు. 95,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు లివో. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, 69,000, 2021 మోడల్, 21 మోడల్, 23,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, 69,000. ఇక్కడ చూస్తే హీరో ఎక్స్ట్రీమ్ అయితే ఉంది, ఒక 70,000 60,000 అట్లా ఉండొచ్చు. ఫోన్ చేసి కనుక్కోండి. ఎక్స్ట్రీమ్ 160R అనమాట. ఇక్కడ కూడా సేమ్ 160R అయితే కనిపిస్తుంది. హీరో ఎక్స్ట్రీమ్ 160R 22 model, 17,000 తిరిగింది, 89,000, 89,000కే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 65,000కే మీకు గ్లామర్ 22 మోడల్ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇవన్నీ మైలేజ్ బైక్స్ అనమాట. ఇక్కడ చూసుకుంటే 69,000కే గ్లామర్ 22 మోడల్ ఇంకో వెహికల్. సో ఇక్కడ చూస్తే ఇది ప్యాషన్ ప్రో 2020 మోడలు. ఇది వచ్చేసి 54,000 కిలోమీటర్లు అయితే తిరిగి, 54,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 39,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే 69,000కే మీకు 2020 మోడలు స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది. 900 కిలోమీటర్లు, 900 వేల. సో కన్ఫ్యూజింగ్గా కనిపిస్తున్నాయి సార్ నాకు. 900, 9,500 కిలోమీటర్లు అయితే తిరిగింది బండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాటినా ఉంది మీకు, 2022 మోడలు, 8,500 కిలోమీటర్లు తిరిగింది అని చెప్తున్నారు. ఇది 68,000, 68,000కి అందుబాటులో ఉంది. ఇక్కడ గ్లామర్ ఉంది ఇంకోటి మనకు, 21 మోడలు, 4,700, సారీ 42,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, 59,000 చెప్తున్నారు. గ్లామర్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది బండి అయితే. సో చూసుకోండి, ఇవన్నీ చెప్పాం కదా. సో ఎలా అనిపించింది తప్పకుండా మీరు కామెంట్ పెట్టండి. అండ్ నేను చేస్తున్న పనులు ప్రయాస మీకు నచ్చుతున్నాయా, ఇంకేమైనా చేంజ్ చేద్దామా ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. కొంతమంది అన్నారు అన్న మైక్ మార్చండి అన్న అని. మొన్ననే కదా మైక్ 5,000 పెట్టుకున్నాను. సో కొంచెం టైం ఇవ్వండి, మళ్ళీ మారుస్తాను. అంత బడ్జెట్లు అయితే నా దగ్గర అయితే లేవు. సో చూసాం, ఎందుకంటే మీకు గివ్ అవేస్ కూడా ఇవ్వాలి కదా, ఫ్యామిలీ కూడా ఉంటుంది. అందుకని కొంచెం మైక్ ఇప్పుడు మార్చలేను, కొంచెం టైం ఇవ్వండి, మార్చేస్తాను. ఓకే, సో అటువైపు వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్లో వెస్పా అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు బండి చూడండి, ఈ డిస్ప్లే అయితే ఉంది మీకు. బండి సూపర్ ఉంది, చూడ్డానికి మాత్రం నీట్గా కనిపిస్తుంది. ఇది కొత్త బండి అనుకుంటా నాకు తెలిసి. ఫోన్ చేసి కనుక్కోండి, దీని డీటెయిల్స్ ఏమీ లేవు వెహికల్స్ సంబంధించి నా దగ్గర, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ బర్గ్మ్యాన్ అయితే ఉంది చూసుకోండి, వైట్ కలర్లో. అండ్ దీని సీట్ కూడా బాగుంది, చాలా నీట్గా, సీట్ కూడా అదిరిపోతుంది, మెత్తగా ఉంది సోఫా లాగా. 79,000 ఉంది ఇది దీని ప్రైజు. బర్గ్మ్యాన్ 2021 మోడలు, ఇది వచ్చేసి 27,000 తిరిగిందంట, 79,000 చెప్తున్నారు బర్గ్మ్యాన్.
ప్రైజులు బర్గ్మ్యాన్ మంచి ప్రైజ్లోనే దొరుకుతుంది మనకు మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే. అండ్ ఇక్కడ చూస్తే ఇది జూపిటర్, ఫోన్ చేసి కనుక్కోండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర లేవు. బట్ మీకైతే వెహికల్స్ అయితే స్కూటీస్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసుకోండి, మీరు చూసినట్లయితే వెస్పాలో మీకు ఏ కలర్ కావాలన్నా ఉంది, మీకు షోరూమ్ లాగా మీకు అన్నీ కూడా అందుబాటులో అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి వెస్పా రెడ్ కలర్లో 18 మోడల్, ఇది 15,000 తిరిగిందంట, 65,000 చెప్తున్నారు. 65,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది. దీనికి 65,000 రూపీస్ అయితే ప్రైస్ చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంకోటి వైట్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి 75,000 చెప్తున్నారు. ఇది మనకు 2020 మోడలు, 20,000 తిరిగింది అనమాట. 75,000 రూపీస్కి అందుబాటులో ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకోటి బ్లాక్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మీకు దాదాపు 2021 మోడల్, 2021 మోడల్ అనమాట. ఇది వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే 31,000 తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 75,000, 75,000 చెప్తున్నారు. అండ్ మన రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చాయని చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ చూస్తే 85,000, 85,000కే మీకు 2021 మోడల్, వైట్ కలర్లో 14,000 కిలోమీటర్లు అయితే తిరిగిన బండి వెస్పా అందుబాటులో ఉంది. ఇక్కడ ఇంకోటి సేమ్ కలర్లో ఉంది. వెస్పాలు అయితే సూపర్ ఉన్నాయి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇది కూడా బాగుంది బండి అయితే చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. పిజియో, వెస్పా పిజియో, సో కంబైన్డ్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే 85,000కే 2021 మోడలు, 14,000 తిరిగిన వెస్పా బండి అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ ఇంకోటి ఉంది మీకు బ్లూ కలర్లో, లైట్ బ్లూ కలర్లో అయితే వెహికల్ చాలా బాగుంది. నాకు ఈ కలర్ బాగా ఇష్టం అనమాట, అందుకే ఎక్కువ ఈ కలర్లోనే కొంటూ ఉంటాను ఏవైనా కూడా. సో 2020 మోడలు, 21,000 తిరిగింది, 72,000 చెప్తున్నారు. 72,000 అయితే వెహికల్ ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే బ్రాండ్ న్యూ లాగా కనిపిస్తుంది ఒకటి. ఇది వచ్చేసి యాక్టివా 125cc. ఇది మనకు దీని ప్రైస్ అయితే డీటెయిల్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే 125cc 99,000 చెప్తున్నారు. 71,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది 71,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇది వచ్చేసి మనకు 99,000, 125cc Activa అందుబాటులో ఉంది మీకు. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకోటి మనకు ఓలాలో ఏథర్ అయితే ఉంది. ఏథర్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సారీ ఓలా S1 Pro. ఇది వచ్చేసి మనకి 95,000కు ఉంది. 95,000కి 2024 మోడల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 2024 మోడలు చూసుకోండి.
బాగుంది వెహికల్ అయితే బాగుంది, చూడడానికి నీట్గా ఉంది. సో డిస్ప్లే గిస్ప్లే అంతా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. ఇంకా స్కూటీస్ అయితే ఏం లేవు, స్కూటీస్ అయితే ఆల్మోస్ట్ అన్ని చూపించాము. ఈ మిగతా వెహికల్స్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. రేపు కాకుండా మరుసటి రోజు అయితే ఈ వెహికల్స్ అయితే మీకు వీడియో అయితే వస్తుంది, ఓకేనా? సో అదనమాట. బండ్లు అయితే అన్నీ చూపించాను కదా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా వస్తే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి ఇచ్చానని చెప్పండి, ఎంతో కొంత మీకైతే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. జెన్యున్ కంటెంట్, నిజాయితీ ఉన్నది ఉన్నట్టుగా చెప్తాము, చూపిస్తాము, మాట్లాడతాము, ఇంట్లో వేరే ఏమీ లేదు. సో మీకు వెహికల్ నచ్చితేనే కొనుక్కోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. బండ్లు అయితే బాగుంటాయి, మీకు ఏ డౌట్ ఉండదు, ఉండకుండా మంచిగా ఉంటాయి, అది చూసుకోండి, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.